మనం ప్రస్తుతం కల్లూరులో ఉన్నాము. మెయిన్ ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఒక స్కూల్ దగ్గర ఉన్నాం మనం. ఇది కల్లూరులో ఒక స్కూలు. ఈ విధంగా చాలా స్కూళ్ళు ఉన్నాయి, ఈ స్కూల్ కాదు. ఇప్పుడు మనం గోడ కట్టాలంటే గోడ గోడ ఎలా కడతాం? ఇటుకలతో కడతాం. ఇప్పుడు పుస్తకాల బ్యాగులతో కూడా గోడలు కట్టవచ్చు అని నేను ఈ వీడియో ద్వారా చూస్తున్నా. చూడండి మీరు, ఈ ఆటోకి ఆటో ఒకటి చూపెడుతున్నా మీకు మీకు ఈ ఆటోలో ఈ బ్యాగులు ఉన్నాయి. దీంతో ఆటోకు ఒక గోడ కట్టారు. మనమేమో ఇటుకలతో గోడ కడతాం, ఇలా ఇదండి, ఇట్లా కడతాం గోడ. అయితే ఈ ఆటోలో పుస్తకాల బ్యాగులతో గోడ కట్టేసి దాన్ని క్లోజ్ చేసినట్టుంది. ఏడు ఎన్ని ఉన్నాయో మీరు ఒకసారి లెక్కించండి, బ్యాగులు ఎన్ని ఉన్నాయో ట్రై చేయండి లెక్కించడానికి. ఒక ఆటోలో ఇన్ని బ్యాగులు, ఇందులో ఎంతమంది కూర్చున్నారో చూడండి. తల్లిదండ్రులు మీరు కూడా ఆలోచించాలి. పిల్లల్ని ఒక ఆటోలో పంపిస్తున్నాం అనుకుంటున్నారు, బస్సులో పంపిస్తున్నాం అనుకుంటున్నారు, ఏదైనా ఒక ఆటోకి మినిమం ఎంతమంది ఉండాలి? పరిమితి మించి ఎక్కారు ఇందులో చూడండి. అసలు ఇన్ని బ్యాగులు, కొంతమంది బ్యాగ్స్ లేకుండా మళ్ళీ వేరే స్కూల్ వాళ్ళు ముందు కూర్చొని ఉన్నారు. ఇట్లా పరిమితికి మించి కూర్చొని ఉంటే రేపే ఆటో ఏదన్నా అయితే, పిల్లలకి ఏదన్నా అయితే ఏంటి? తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. మనం స్కూల్కి పంపిస్తున్నాం అనే కాదు, ప్రతి ఒక్కళ్ళు బాధ్యత కలిగి ఉండాలి. ఎంతమంది అందులో మినిమం ఎయిట్ మెంబర్స్ అనుకోండి, సెవెన్ మెంబర్స్ అనుకోండి, వన్ ఆర్ టూ, అంతేగాని పరిమితికి మించి ఒక ఐదు అంటే పది మంది, ఇరవై మంది అట్లా ఎక్కుతారా? మనకి నెంబర్ ఉంటే దానికి ఒకటి రెండు అడిషనల్ అనుకోవచ్చు. ఇది చాలా టూ మచ్. తల్లిదండ్రులు ఆలోచించాలి, ప్రజలు ఆలోచించాలి, అందరూ ఆలోచించాలి. సో పుస్తకాల భారం కూడా చాలా ఎక్కువ అవుతుంది. ఒక్కొక్క బ్యాగ్ చూడండి, ఇంత అవసరమా? మీరు అందరూ గమనించాలి. ఇది ఒక మంచి ఉద్దేశంతో చేసిన వీడియో. దయచేసి పిల్లలకి రక్షణ కల్పించండి. పిల్లలు స్కూల్కి పోయేటప్పుడు కానీ ఏదైనా ఆటోల పరిమితికి మించి ఏమైనా ఉంటే మీ పిల్లల్ని పంపించకండి, చాలా ఇబ్బంది అవుతుంది.
మంచి గ్లామర్. సార్ దేని సార్ ఈ ఫోటో? తేయకండి అంటారా నవ్విద్దాను అంకుల్.
కల్లూరులో అన్ని స్కూల్లో ఇదే పరిస్థితి అండి. స్కూల్కి వచ్చే పిల్లలు ఆటోలో పరిమితి మించి ఉంటున్నారు. ఆ బ్యాగులు చాలా బరువు ఉంటుంది. సో ప్రజలు, తల్లిదండ్రులు అందరూ విజ్ఞప్తితో ఆలోచించాలని మీ Rasko samba ఛానల్ ఆశిస్తుంది. కెమెరామెన్ ఉపేంద్రతో మీ Rasko samba.
Like, comment, and subscribe.